సెమీస్ తర్వాతే వినేష్ బరువెలా పెరిగింది? ఇందులో ఏమైనా రాజకీయ కుట్రకోణం ఉందా? ఎవరైనా కావాలనే చేశారా? అసలు ఫైనల్ కి ముందు ఏం జరిగింది? నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. vinesh Phogat గత రెండు మూడు రోజుల నుండి మనం ఈ పేరుని గట్టిగానే వింటున్నాం. అన్ని అడ్డంకులని దాటుకుంటూ వరుసగా అద్భుతమైన విజయాలని అందుకుంటూ రెజ్లింగ్ ఫిఫ్టీ కేజెస్ ఫ్రీ స్టైల్లో ఫైనల్స్ కి చేరుకుంది vinesh Phogat. ఈ ఫీట్ సాధించిన తొలి భారతీయ మహిళ అమ్మాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు vinesh Phogat ఎంతటి అద్భుతాన్ని చేసింది అనేది. అయితే అనూహ్యంగా ఎవరు ఊహించని రీతిలో ఫైనల్ మ్యాచ్ కి ముందు ఆమె డిస్క్వాలిఫై అయింది. దీనికి కూడా మనం కారణాలు ఇప్పటికే వినే ఉన్నాం. ఉండాల్సిన బరువు కన్నా వంద గ్రాములు ఎక్కువగా ఉంది కాబట్టి ఆమెను డిస్క్వాలిఫై చేశారు అని. రూల్స్ ప్రకారం డిస్క్వాలిఫై అనేది కరెక్టే, కానీ ఇక్కడ చాలా మందికి వచ్చే సందేహాలు కొన్నున్నాయి. అంతటి హై లెవెల్ పోటీ జరుగుతున్నప్పుడు ఆ మాత్రం ముందు జాగ్రత్తలు తీసుకోలేదా? బరువు విషయంలో అజాగ్రత్తగా ఉన్నారా? అసలు ఆమె బరువు ఎలా పెరిగింది? దీని వెనుక ఏమైనా కుట్రకోణం ఉందా? అసలు ఫైనల్ కి ముందు ఏం జరిగింది? ఒకసారి ఈ ప్రశ్నలన్నింటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. vinesh Phogat సాధారణంగా ఆడేది యాభై మూడు కిలోల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ ఈవెంట్లో. రెండు వేల ఇరవై ఒలింపిక్స్ అవనివ్వండి, రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్ కానివ్వండి, అలాగే రెండు వేల ఇరవై రెండు వరల్డ్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ అయినా సరే ఆమె ఆడింది యాభై మూడు కిలోల కేటగిరీలోనే. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ వచ్చేసరికి ఆమె యాభై కిలోల కేటగిరీని ఎంచుకుంది. సాధారణంగా vinesh Phogat బరువు యాభై ఏడు కిలోలకు అటు ఇటుగా ఉంటుంది. సో యాభై ఏడు కిలోల వినేష్కు యాభై మూడు కిలోలని మెయింటైన్ చేయడం అనేది పెద్ద కష్టం అయితే కాదు. మరి vinesh Phogat ఈసారి కూడా యాభై మూడు కిలోల కేటగిరీని ఎంచుకోవచ్చు కదా, ఎందుకని యాభై కిలోల కేటగిరీని ఎంచుకొని ఇంత రిస్క్ చేసింది? దీని వెనక రీజన్ కొంచెం పెద్దదే, అందుకే కొంచెం జాగ్రత్తగా వినండి. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటేనే మనం ఈరోజు యాభై మూడు కిలోల నుంచి యాభై కిలోలకి ఎందుకు వెళ్ళింది అనేది తెలుస్తుంది. vinesh Phogat ఏడాదిన్నర క్రితం బజ్రంగ్ పునియా, సాక్షి మాలిక్లతో కలిసి ఢిల్లీ జంతర్ మంతర్ ముందు ప్రొటెస్ట్ చేసింది. ఈ విషయం తెలుసా? చాలా మందికి తెలిసే ఉంటుంది. Wrestling Federation of India chief Brij Bhushan Singh ని తప్పించాలంటూ ఆయన మహిళా రెజ్లర్స్ ని వేధిస్తున్నారంటూ వీళ్ళు రోడ్డెక్కారు. దాదాపు నలభై రోజుల పాటు ఢిల్లీ రోడ్ల మీదనే ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళని పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, తోయటం అవన్నీ జరిగే ఉన్నాయి. వాటిని మనం వీడియోస్ కూడా చూసాం. ఛాంపియన్ ప్లేయర్స్ ని ట్రీట్ చేసేది ఇలాగేనా అంటూ మరో వాదన తెరపైకి వచ్చింది.
ఆ టైంలో ఆవిడ కూడా vinesh Phogat కూడా స్పందిస్తూ నా మెడల్స్ అన్నింటినీ గంగా నదిలో వదిలేస్తానంటూ కూడా పెద్ద పెద్ద మాటలే మాట్లాడింది. అది పూర్తిగా వేరే విషయం. అయితే vinesh Phogat ప్రొటెస్ట్ తో బిజీగా ఉన్న సమయంలో అంతిమ్ పాంగల్ అదే కేటగిరీలో స్టార్ గా ఎదిగింది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ ఛాంపియన్షిప్ లో బ్రోంజ్ మెడల్ సాధించింది ఈమె. తద్వారా ఇండియా ప్యారిస్ ఒలింపిక్స్ లో యాభై మూడు కిలోల కేటగిరీలో రీప్రజెంటేషన్ ని కూడా సంపాదించింది. సాధారణంగా ఇది జరగటానికి కారణమైన అంతిమ్ పాంగల్ ను ఆ కేటగిరీకి ఎంపిక చేయడం అనేది సహజం. అదే చేసింది ఏడీహెచ్ఓసి కమిటీ. ఇప్పుడు vinesh Phogat కూడా అదే కేటగిరీలో పోటీ పడాలి అంటే ఆమె ట్రయల్స్ లో పాల్గొనాల్సి ఉంటుంది. అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. బ్రిజ్భూషణ్ సింగ్ శిష్యుడు సంజయ్ సింగ్ డబ్ల్యూఎఫ్ఐ కు కొత్త ప్రెసిడెంట్ అవడంతో vinesh Phogat ట్రయల్స్ కోసం వెయిట్ చేసి రిస్క్ తీసుకోవాలి అనుకోలేదు. ఎలాగో ఒకవేళ ట్రయల్స్ కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆమెను రిజెక్ట్ చేస్తారు అని ఆమె ముందే ఊహించింది. సో ఇప్పుడు vinesh Phogat ముందున్నవి రెండే ఆప్షన్స్. ఒకటి యాభై కిలోల కేటగిరీకి మూవ్ అవ్వటం, లేదా యాభై ఏడు కిలోల కేటగిరీని ఎంచుకోవటం. ఈ రెండే ఆప్షన్స్. ఇక్కడ విషయం చాలా సింపుల్. యాభై కిలోల కేటగిరీ ఏం చేసిందంటే దాంతో పాటు యాభై మూడు కిలోల కేటగిరీని కూడా ఏం చేయొచ్చు. కానీ యాభై ఏడు కిలోలకి ఏం చేస్తే మిగతా కేటగిరీస్ని ఏం చేయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది, చేయటానికి కూడా ఉండదు. అందుకే యాభై కిలోలని ఎంచుకుని బాగా బరువు తగ్గింది. రెజ్లింగ్లో బరువుని తగ్గటం అనేది చాలా కష్టతరమైన పని. అందులోనూ మహిళలు బరువు తగ్గటం అంటే అది నరకమే అని చెప్పాలి. అయినా సాధించింది vinesh Phogat. యాభై కిలోల ట్రయల్స్ లో క్వాలిఫై అవ్వటమే కాదు, అదే కేటగిరీలో ఫైనల్స్ వరకు చేరుకుంది. ఇక్కడ vinesh Phogat కనుక యాభై మూడు కిలోల కేటగిరీలో ఈజీ ఎంట్రీ ఉండి ఉంటే వినేష్ కు బరువు పెరగటం, రిస్క్ తీసుకోవటం వంటివి ఉండేవే కావు. సరే, యాభై కిలోల కేటగిరీలోనే కష్టమైనా నష్టమైనా ఫైనల్స్ వరకైతే చేరుకుంది కదా. మరి సరిగ్గా ఫైనల్స్ కి ముందు బరువు ఎలా పెరిగినట్లు? అసలు ఏమైంది? నిజానికి సెమీఫైనల్స్ కి ముందు కూడా ఆమె బరువు లిమిట్ లోపే ఉంది. కానీ సెమీఫైనల్లో మ్యాచ్ గెలిచిన తర్వాత ఆమె యాభై రెండు పాయింట్ ఏడు కిలోల బరువు ఉంది. ఇది ఎలా జరిగింది? కొన్ని గంటల్లోనే ఇంత బరువు ఎలా పుట్టానైంది? ఇది తెలుసుకోవాలంటే మంగళవారం మొత్తం ఏం జరిగింది అన్నది ఒక్కసారి చూడాలి. vinesh Phogat మంగళవారం బరువు చెక్ చేసుకుంటే నలభై తొమ్మిది కిలోల తొమ్మిది వందల గ్రాము ఉంది. సాధారణంగా యాభై ఏడు కిలోల బరువు ఉండే వినేష్ బరువు తగ్గి దాన్ని మెయింటైన్ చేయటం అనేది మామూలు విషయం కాదు. vinesh Phogat వరుసగా మూడు బౌట్లు ఆడిన తర్వాత నీరసంగా అనిపించిందట. ఫైనల్స్ కి ముందు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఒకవేళ నీరసంగా ఉంటే ఇబ్బందులు వస్తాయి కాబట్టి అలా ఉండకుండా vinesh Phogat భోజనంతో పాటు ఎక్కువగా నీళ్లు తీసుకుందట.
ఇదే అసలు కారణం. దీంతో ఒక్కసారిగా ఆమె దాదాపు మూడు కిలోల బరువు పెరిగింది. బరువు పెరగటం జరిగిపోయింది. ఫైనల్స్ కి ముందు మళ్ళీ వెయిట్ చెక్ చేస్తారు. ఆ సమయానికి ఆమె మళ్ళీ యాభై కిలోల బరువులోకి రావాలి. దీనికోసం vinesh Phogat, ఆమె టీం, ట్రైనర్, ఫిజిషియన్ చాలానే కష్టపడ్డారు. వాటర్ ని పూర్తిగా కట్ చేశారు. స్పా, సానా వంటివి కూడా ట్రై చేశారు. అలాగే జుట్టు కట్ చేయటం, నేల్స్ కట్ చేయటం, డ్రెస్ లెంత్ను కూడా తగ్గించటం వంటివి చాలానే చేశారు. ఇలా మొత్తం చేయాల్సిందంతా చేసినా కూడా దురదృష్టవశాత్తు పర్మిషబుల్ లిమిట్ కంటే కూడా వంద గ్రాముల బరువు ఎక్కువే ఉంది. ఇక డిస్క్వాలిఫై అవ్వక తప్పని పరిస్థితి. ఒలింపిక్స్ చరిత్రను తిరగరాసే అవకాశాన్ని త్రుటిలో చేజార్చుకుందామే. ఇదంతా ఫ్రంట్ సైడ్ జరిగింది, మనందరికీ కనిపించేది. అయితే బ్యాక్ సైడ్ లో vinesh Phogat ని ఎలాగైనా ఓడించటానికి చాలా కుట్రలు జరిగాయన్న థీరీ కూడా ఉంది. ఫేమస్ బాక్సర్ విజేందర్ సింగ్ ఈ విషయంపై స్పందిస్తూ కొన్ని విషయాలు చెప్పాడు. ఆయన ఏమంటాడంటే, ఒలింపిక్స్ ఫైనల్స్ అనేది చాలా పెద్ద విషయం. అలాంటి చోట్ల కేవలం వంద గ్రాముల బరువు ఎక్కువ ఉన్నారు అని డిస్క్వాలిఫై చేయటం చాలా పెద్ద తప్పు. ఇలాంటి సమయంలో సాధారణంగా ప్లేయర్స్ కి ఒక గంట సమయం ఎక్కువగా ఇస్తారు. ఆ సమయంలో వారు బరువు తగ్గి మళ్ళీ వెయిట్ చెక్ కి రావచ్చు. కానీ vinesh Phogat విషయంలో అదేమీ జరగకుండా చాలా హార్ష్ గా డెసిషన్ తీసుకున్నారని అన్నాడు. మనం ఈ విషయం మీద పోరాడాలని కూడా అన్నారు విజేందర్. మరి నిజంగానే ఎక్స్ట్రా టైం ఇచ్చే వీలున్నప్పుడు ఆమెను ఎందుకంత హడావిడిగా డిస్క్వాలిఫై చేసేయటం? దీని వెనుక ఎవరున్నారు? ఇలాంటి విషయాలను ఖచ్చితంగా బయటికి లాగాల్సిన అవసరం ఉంది. పార్లమెంటులో కూడా ఈ విషయంపై చర్చ జరపాల్సిందేనన్న చర్చ కూడా జరుగుతుంది. సరే, ఇదంతా కాదు, ఆమెపై కాసేపు నిజంగానే కాన్స్పిరసీ జరిగిందని అనుకుందాం. అదే నిజం అనుకుంటే ఇక్కడ మనం చూడాల్సింది ఎలాంటి కాన్స్పిరసీ జరిగింది అనేది. ఒలింపిక్స్ కి ప్లేయర్స్ తో పాటు భారీ సంఖ్యలో సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇండియా విషయమే తీసుకుంటే మన దేశం నుండి నూట పదిహేడు మంది ప్లేయర్స్ ఒలింపిక్స్ కి వెళితే వారికి గాను నూట నలభై మంది స్టాఫ్ అక్కడికి వెళ్లారు. అంటే ఒక అథ్లెట్ కి ఒకరికన్నా ఎక్కువగా సపోర్ట్ స్టాఫ్ ఉన్నారన్నమాట. వీరిలో డైటీషియన్ కూడా ఉంటారు. మరి vinesh Phogat మూడు బౌట్స్ అయ్యాక భోజనం చేసిందని, వాటర్ ఎక్కువగా తాగిందని, దానివల్లే మూడు కిలోల వెయిట్ డిఫరెన్స్ వచ్చిందని అంటున్నారు కదా. మరి ఆ సమయంలో వినేష్ ని కంట్రోల్ చేసి సరైన గైడెన్స్ ఇవ్వాల్సిన డైటీషియన్ ఏం చేస్తున్నట్లు? ఇక్కడ మరో విషయం కూడా మాట్లాడుకోవాలి. విజేందర్ సింగ్ చెప్పిన దాన్ని బట్టి వన్ అవర్ ఎక్స్ట్రా టైం ఇవ్వకుండా వినేష్ ని డిస్క్వాలిఫై చేస్తున్నప్పుడు అక్కడ ఇండియాకి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు? తమకి గంట ఎక్స్ట్రా టైం ఇవ్వాలని ఇండియన్ ఒలింపిక్ సంఘం డిమాండ్ చేసిందా? చేయలేదే. సాధారణంగా ఈ స్థాయిలో ఇలాంటి తప్పులు జరగవు. ఇదెలా జరిగిందనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. అలా అని ఈ ప్యారిస్ ఒలింపిక్స్ వినేష్ కు తొలి ఒలింపిక్స్ అయితే కాదు, మూడోసారి ఒలింపిక్స్ బరిలో ఉంది. ఓ అథ్లెట్ గా ఆమెకు నియమాలపై ఖచ్చితంగా అవగాహన ఉండే ఉంటుంది. మరి ఇది నిర్లక్ష్యమా, దురదృష్టమా, లేక ఏదైనా కుట్ర దాగి ఉందా?
మరి ఆమెకు అన్ని విషయాలు తెలిసినప్పుడు తను కూడా జాగ్రత్త పడాలి కదా తన ఫుడ్ విషయంలో. ఈ విషయాలన్నీ బయటకి రావాల్సి ఉంది. మరి తనపై ఏదైనా కుట్ర జరిగిందా అనేది కూడా. ఏదేమైనా vinesh Phogat విషయంలో ఒక్కటి మాత్రం నిజం, ఆమె రింగ్ బయట పోరాడిన తీరు, రింగులో ఆడిన తీరుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేం. అయితే ఇలాంటి పరిస్థితుల మధ్య ఆమె రెజ్లింగ్కి గుడ్ బై చెప్పాల్సి రావటం మాత్రం చాలా బాధాకరం. మరి ఆమె విషయంలో తప్పు జరిగింది అని మీరు అనుకుంటున్నారా? ఏదైనా రాజకీయ కుట్రకోణం దాగి ఉందా? మరి ఇది ఆమె నిర్లక్ష్యమా, లేదంటే డైటీషియన్ చేసిన తప్ప? నిజంగా విజేంద్ర సింగ్ చెబుతున్నట్టు ఇండియన్ ఒలింపిక్ కమిటీ ఏం చేస్తుంది అక్కడ పోరాటం చేయకుండా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.